దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలమ్మ. Praise lord. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఐదవ వచనం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచి యుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవదేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన ద్రాక్షవల్లి, అందులో ఆయనలోనంట మనం అంటు కట్టబడిన వారమై ఒక తీగలుగా ఉన్నామని, అలాగే ఆయనలో మనం ఎప్పుడైతే నిలిచి ఉంటామో అప్పుడు ఆయన మనకి సహాయకుడిగా ఉంటాడని, అలాగే ఆయన నేను ఎవని యందు నిలిచిందని వాడు బహుగా ఫలించునంటండి. దేవుడిని మనం కలిగి ఉన్నప్పుడు, దేవుడు మనలో నివసించినప్పుడు మనము అత్యధికమైన మేలులతో ఫలింపబడతామని దేవదేవుడు చెప్తున్నారు. అలాగే దేవుణ్ణి మనం కలిగి లేకుండా మనము కనుక ఆయన్ని విడిచి దూరంగా ఉన్నప్పుడు ఏమీ చేయలేమని, మన జీవితాలన్నీ అన్నిటినీ కూడా నిష్ప్రయోజనంగా ఉంటాయని ఉదయకాల సమయంలో దేవదేవుడు చెప్తున్నారండి. అలాగే ప్రతి దినము మనము వింటున్న మాటలను బట్టి దేవునికి లోబడి ఉందాము. అలాగే ఇచ్చిన కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise lord.